హా, అందరు అన్నట్లయిందిగా. ముగ్గురు మంత్రుల పదవులకు గండముందుల్లా వాళ్ళ మంత్రి పదవులు మూన్నాళ్ళ ముచ్చటగానే ఉందిగా. అవునుల్లా, ఇప్పుడు Congress సర్కార్లా ముగ్గురు మంత్రుల పదవి ఊడిపోనుంది. ఇప్పుడే Congress సర్కార్ పాలన చేయబట్టికి 2 ఏళ్ళైతే పూర్తయ్యాయి. ఇప్పుడు మూడో ఏడాది రావస్తుంది. ఇక ఈ కొత్త ఏడాది ముగ్గురు మంత్రుల పదవి ఊడనుందంట. అందులో పొన్నమన్న, కొండక్క ముందు వరుసలో ఉన్నారంట. మరి ఏంటోగా ముచ్చట ఓ పార అరుచుకొని వద్దాం రాండ్రి.
అరే గీ Congress పార్టీలో మల్లో లడై షురైందిగా. హా, మళ్ళేమైందంటారా? అదేనుల్లా Congress పార్టీలో పదవులలొల్లి మల్లోసారి ఊపందుకుంది. కానీ ఈసారి కొత్త పదవుల కన్నా ఉన్న పదవులు తీసేసి వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్లకు అవకాశం ఇస్తున్నారంటుల్లా. ఇక విషయంలోకి పోతే అంటే ఇప్పుడున్న Congress క్యాబినెట్లో ముగ్గురు మంత్రులు తమ పదవులకు గండముందుంటుల్లా. అరే గిప్పుడే రేవంత్ సర్కార్ పాలన 2 ఏళ్లు పూర్తి చేసుకొని ముచ్చటగా మూడో ఏడాదిలోకి అడుగు పెడుతుంటే ఇంతలో ముగ్గురు మంత్రులకు పదవులు పోవుడంటే చిన్న ముచ్చటే కాదుల్లా. ఇక ఈ పదవుల లొల్లుల్లో konda surekha ఉంటే ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ అన్న సుత ఉన్నారంట. ఇక గిది గిట్లుంటే పార్టీ అధికారంలోకి రాకముందు వరకే నేనే కాబోయే సీఎం అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గిప్పుడు మంత్రిగా ఉండు. ఇక konda surekha అక్క మాటలు పార్టీకి నష్టం కలిగిస్తున్నట్టు పార్టీ గుర్తించిందంట. మరి ఇక ఇదే కాకుండా మొన్న పొన్నం ప్రభాకర్ అన్న వాళ్ళ Congress మంత్రిని దున్నపోతు అన్నందుకు గప్పట్లో పెద్ద లొల్లే జరిగింది. ఇక అప్పుడు ఏకంగా మంత్రి స్థానంలో ఉండి క్షమాపణలు సుత చెప్పుకొచ్చిండు. ఇక వీళ్ళ తర్వాత Congress సీనియర్ నేతలు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సుత మంత్రి బోర్డు ఖాయమని వినిపిస్తుంది. ఇక ఈయన సుత అప్పుడప్పుడు పార్టీకి నష్టం కలిగించే మాటలు మాట్లాడుతుందంట. ఇక ఇంకో ముచ్చట వచ్చేసి ఆయన తమ్ముడికి మంత్రి పదవి రాకపోవడానికి కారణం ఒకే ఇంట్లో 2 మంత్రి పదవులు ఉన్నాయని. ఇక అందుకే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి పదవి తొలగించి ఆ పదవి తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి ఇచ్చే యోచనలో రేవంత్ సర్కార్ ఉందంట. ఇక ఇప్పుడు ఆయన మంత్రి పదవికి కూడా గండ ముందుంటుల్లా. ఏది ఏమైనా నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. ఇక వీళ్ళ పదవులు పోతే వీళ్ళ స్థానంలో రాములక్క గాని మహేష్ కుమార్ గౌడ్ గాని వీళ్ళకి మంత్రి పదవి రావచ్చు అంటున్నారు. ఇక.
ఎంఆర్ఓ గారు
సార్ సార్ నమస్తే సార్.
నా నెంబర్ లేదా తల్లి? ఇది పొన్నం ప్రభాకర్, ఇది నా అధికారిక నెంబర్ ఇది.
లేదు సార్, ఇప్పుడే ట్రూ కాలర్ చూస్తున్నాను సార్. నాకు తీసుకుంటాను సార్, చేసుకుంటాను సార్.
రీడ్ చేసుకో. ఆర్డీఓ గారు లైన్లో ఉన్నారు.
సార్
మాధవి, ఇంతకుముందు మినిస్టర్ గారు కాల్ చేసిన, నమస్తే అమ్మ.
సార్ సార్ నమస్తే సార్. సార్.
అది ఇప్పుడు మొన్న మీరు చెక్కుల గురించి చెప్పారు కదా, కళ్యాణ్ లక్ష్మి.
అవును అవును సార్.
అదే మంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఆ టైం తీసుకొని చెయ్యండి అని మీకు ఇంతకుముందు
లేదా చెప్తాను, మళ్ళీ దృష్టిలో పెట్టే ఏం లేదు. ఒక నిమిషం ఆర్డీఓ సార్, మేము కూడా చెప్తున్నాం.
సార్.
ఎంఆర్ఓ గారు మొన్నటిదాకా హుజూరాబాద్ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి ద్వారా పంచిపించారు మీరు.
సార్ సార్. అవును సార్, అవును.
ఇప్పుడు మేము మా ఊరికి ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్సీ కాదు, మా contested candidate Pranav.
Sir sir.
ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు, మా అధికార పార్టీ కాదు.
సార్.
మీకే స్వేచ్ఛను ఇస్తున్నాం, మీరే అధికారులు వంచండి.
అలాగే
ఆయన చేయికి ఒక్కటి పోయినా
సార్. సార్.
పోవద్దని చెప్తున్నాను. అట్లా మంచిగా అయితే రెస్పెక్టబుల్ ఎంఆర్ఓ గారు, మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకూడదు.
పోనీయండి సార్, పోనీయండి సార్. సార్.
మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచులు ఆలోచనలో తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి.
సరే సార్. సరే సార్.